Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏమిటంటే, మనకి పవర్ లుమ్ మగ్గం మనకు ముందర నిలబెడతా అంటే అలా నిలబడకోకుండా అట్లాగే వెనక్కి వెళ్ళిపోతా ఉంటుంది. ఇలా ఎందుకు అవుతుంది, ఇలా అయినప్పుడు మనం ఏం చేయాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
మనకి పవర్ లుమ్ మగ్గం ఇట్లా ముందరికి పెడతా అంటే మనకు నిలబడకోకుండా అలాగే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా జరిగినప్పుడు మనం వెంటనే ఏం చేస్తారంటే మనకి పవర్ లుమ్ మగ్గం అనేది ఇట్లా పూర్తిగా వెనక్కి పెట్టండి. మనం చూస్తే ఇక్కడ ఈ మగ్గం అనేది ఇట్లా పూర్తిగా వెనక్కి పెట్టేసి మనం ఇట్లా ఇక్కడ పట్టుకొని ఇలా అల్లాడియండి. ఇలా అల్లాడిస్తే మనకు ఈ హ్యాండిల్ అనేది లూజ్ అయిపోయి ఉంటాయి అన్నమాట. ఫస్ట్లో మనకు ఈ కొత్తగా పవర్ లుమ్ మగ్గం వేసినప్పుడు మనకు ఈ మేస్త్రీలు బాగా బిగించింటారు. మనం నేయంగా నేయంగా ఏమవుతుందంటే మనకి హ్యాండిల్ అనేది కొంచెం లూజ్ అవుతాయి అన్నమాట. ఈ లూజ్ అయిపోయి చాలా బాగా ఫ్రీగా అయిపోయి మనకి మగ్గం అనేది ముందరికి పెడతా అంటే నిలబడకోకుండా అలాగే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు మనం మనం వెంటనే ఇవి మనం ఇట్లా చూసుకోవాలన్నమాట. మనం మగ్గం అనేది పూర్తిగా వెనక్కి పెట్టేసి ఇలా అల్లాడించినామంటే అల్లాడుతుంది, బాగా ఫ్రీగా అల్లాడుతూ ఉంటుంది. ఇలా అల్లాడకూడదు అనమాట. బాగా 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 ఫిట్గా ఉండాలన్నమాట. ఇలా ఫిట్గా అంటే మనకు మగ్గం అనేది ఎక్కడికి పెడితే అక్కడే నిలబడుతుంది. ఇలా జరుగుతుందన్నమాట. దీనిలో అనేది మనం ఇవి బాగా ఫ్రీగా అయిపోయి లూజ్ అయిపోయి నట్లు దీనిలను కొంచెం బిగించుకోవాలి. ఇది ఎలా బిగించుకోవాలి అనేది మీకు ఇప్పుడు పూర్తిగా చూపిస్తాను. మగ్గం అనేది ఇలా చూసుకోవాలన్నమాట. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ చూస్తే మనకు కనిపిస్తాయి చూడండి నట్లు. ఈ నట్టు ఈ నట్టు మనకు బాగా బిగించింటారు. ఇవి మనకు ఫస్ట్ లూజ్ అయిపోతాయి అన్నమాట. లూజ్ అయిపోయి మనకు బాగా ఫ్రీగా అయిపోతుంది అనమాట. ఫ్రీగా అయిపోతానే మనకు ఈ ఇట్లా ఈ ప్రాబ్లం అనేది వచ్చేస్తుంది. అప్పుడు ఫస్ట్ ఏం చేస్తారంటే మీరు ఈ రెండు నట్లు లూజ్ చేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ మనం టైట్ చేసుకోవాలి, కొంచెం టైట్ చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా టైట్ చేసినారంటే మనకి మగ్గం అనేది తిరక్కోకుండా అలాగే స్ట్రక్ అయిపోతుంది. అలా కాకోకుండా మనం ఎక్కువ బిగిస్తే స్ట్రక్ అయిపోతుంది. తక్కువ మనం ఎక్కువ లూజ్ పెట్టినామంటే ఇట్లా మగ్గం అనేది ఇట్లా ముందర నిలబడకోకుండా అలాగే వెళ్ళిపోతుంటుంది అనమాట. అలా కాకోకుండా మనం బాగా మీడియంగా బిగించుకోవాలన్నమాట. బిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలా బిగియాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇలాంటి చోనా తీసుకొని ఈ రెండు నట్లు లూజ్ చేసుకోవాలి. ఇలా ఇవి పూర్తిగా లూజ్ చేసేయాలి. ఇలా లూజ్ చేయండి. ఇదిను మళ్ళీ ఇక్కడ ఒకటి, ఇలా లూజ్ చేస్తేనే మనం ఈ నట్ అనేది బిగించేకి వీలవుతుంది అనమాట. ఇది మీరు ఈ రెండు నట్లు మనం లూజ్ చేయకోకుండా మీరు ఇట్లా బిగించినారనుకోండి, ఇది బిగిస్తే మనకు ఎట్లుండేది అట్లే ఉంటుంది. మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఈ రెండు నట్లు లూజ్ చేసుకొని మరి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ నట్టును అనేది మనం కొంచెం లోపలికి జరపండి. మళ్ళీ ఇక్కడ వచ్చేసి దీన్ని కొంచెం టైట్ చేయండి. ఇలా ఇట్లా కొంచెం కొంచెం చేసుకుంటూ మనం చూసుకోవాలన్నమాట. ఇలా మనం కొంచెం బిగించుకున్న తర్వాత మళ్ళీ కిందన కూడా ఒకటి ఉంటుంది చూడండి, దీన్ని కూడా మనం టైట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ పైన పైన బిగించింది కదా, ఇక్కడ కిందన చూస్తే కిందన కూడా ఒకటి ఉంటుంది, దీన్ని కూడా మనం కొంచెం ఫిట్ చేసుకోవాలి. అయితే మీరు ఏం చేస్తారంటే ఎక్కువ చుట్టుకోకుండా మనం ఎక్కువ టైట్ చేస్తే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది, మనకి మగ్గం అనేది తిరగదు. అలే అందుకే ఒక్కొక్క రౌండ్ ఒక్కొక్క రౌండ్ మనం బిగించుకుంటూ మనం చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా టైట్ చేసుకొని ఇలా టైట్ చేసుకున్న తర్వాత మనం ఇలా ఈడ చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా అన్నా ఉంటే మనకు అల్లాడుతుందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఎక్కువ అల్లాడకూడదు, అలా అని ఎక్కువ టైట్ ఉండకూడదు అనమాట. నార్మల్గా ఉండాలి. ఇలా నార్మల్గా ఉన్నదంటే మనకు మగ్గం అనేది ఎక్కడ నిలబెట్టినా కానీ నిలబడుతుంది. ఈ ప్రాబ్లం అనేది మనకు ఎక్కడ ఏం చేసినా కానీ ఏం మనకు సెట్ కాదు. మనం ఏం చేయాలన్నా ఈ హ్యాండిళ్ళలోనే మనకు ఉంటుందన్నమాట. దీనినే పెంచుకుంటే మనకు బాగా నీట్గా వస్తుంది, లేదంటే మనకి ఇక్కడ లూజ్ అయిపోతానే ఫ్రీగా మగ్గం అనేది వెనక్కి వెళ్ళిపోతుంటుంది అనమాట. ఇప్పుడు అర్థమైంది కదా, మనకు ఎప్పుడన్నా కానీ ఇట్లా పవర్ loom మగ్గం మనకు ముందర నిలబడకోకుండా అలాగే వెళ్ళిపోతుంటే మనం ఈ హ్యాండిల్ అనేది కొంచెం టైట్ చేసుకుంటే మనకు సెట్ అయిపోతుంది.
ఓకే గైస్, ఇప్పుడు అర్థమైంది కదా. ఇట్లా మీకు ఎప్పుడన్నా కానీ పవర్ loom మగ్గంలో ఇట్లా మగ్గం అనేది నిలబడకుండా అలాగే వెనక్కి వెళ్ళిపోతా అంటే మనకి మీరు ఇలా హ్యాండిల్ అనేది టైట్ చేసుకున్నారంటే ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇవే కాకుండా కానీ మీకు ఏమైనా కానీ పవర్ loom మగ్గంలో చిన్న డౌట్ వచ్చినా కానీ వెంటనే కామెంట్ అనేది పెట్టండి.